ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కృష్ణుడు దాదాపు సర్వకాలముల్లోనూ రుక్మిణితోనే గడుపుతూ ఉండడం వల్ల తనను విడిచి ఉండలేడనే రవ్వంత గర్వం ఆమెలో గమనించాడు పరమాత్మ. తన భక్తులు ఎవరైనా అలా గర్వం పొందినట్లయితే ఏదో ఉపాయంతో వారి గర్వాన్ని అణిచివేస్తాడాయన. శ్రీకృష్ణుడు అత్యంత ప్రకాశవంతమై శోభాయమానంగా అలంకరించబడ్డ తన శయ్యపై విలాసంగా శయనిస్తాడు. సర్వ సుశోభాలంకృతురాలైన రుక్మిణీదేవి ఆయనకు సకల ఉపచారాలు చేస్తూ వింజామర వీస్తుండగా, రుక్మిణి, నేను నిర్ధనుడను, సామాన్య గోపబాలుని, భీరుడను, జరాసంధుడికి భయపడి సముద్ర మధ్యలో దుర్గం నిర్మించుకున్నాను. గొప్ప గొప్ప రాజులు ఎందరో నాకు శత్రువులు. నేను రాజ్యం లేనివాడను. ఎందుకంటే కంసుని వధించి నేను ఈ రాజ్యాన్ని పొందాను, కానీ ఇది మా మాతామహుడు ఉగ్రసేన మహారాజుది. నాకు 16,000 మంది భార్యలు. జగత్తులోని ఆచారాలకు వ్యతిరేకంగా ప్రవర్తించాను. ఐశ్వర్యంలో, కుటుంబ మర్యాదలలో, సౌందర్యంలో, విద్యలో సరియైన భర్తను ఎంచుకోవడంలో కేవలం నన్ను గురించి విని నన్ను ఎన్నుకుని పొరపాటు చేశావేమో. పైగా నీ తండ్రి నీ అన్న శిశుపాలుడు మహారాజునకిచ్చి వివాహం చేయి సంకల్పించినా నా పైన నారదుడు మొదలైన భిక్షుకుల సలహాలు విని నాలాంటి గుణహీనుణ్ణి నువ్వు ఎన్నుకున్నావు. కేవలం మదాంధుల, గర్వజ్ఞుల అహంకారంతో వచ్చిన ఆ దుష్టుల తేజస్సు హరించడానికే నేను నిన్ను అపహరించుకుని వచ్చాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీవు యోగ్యుడైన మరో ఎవరినైనా క్షత్రియుణ్ణి వరించినట్లయితే ఇహ పరలోక సత్యకర్మలు పొందవచ్చు అంటాడు. శ్రీకృష్ణుని అప్రియమైన మాటలు విన్న రుక్మిణికి చాలా భయం వేస్తుంది. వణికిపోతూ దుఃఖంతో మైకం కమ్మి పెనుగాలికి పడిపోయిన అరటి చెట్లాగా నేల మీద పడిపోతుంది.
కృష్ణుడు రుక్మిణీదేవి తన సంభాషణలోని లోతైన అర్థాన్ని తెలుసుకోలేకపోయిందని దయాసముద్రుడై ఆమెను తన కరకమలాలతో నిమిరి లాలనగా కౌగులించుకుంటాడు. రుక్మిణిని ప్రసన్నం చేసుకుని, కేవలం నా మాటలకు నీ ప్రతిక్రియ చూడాలనే ఇలా హాస్యమాడాను. నువ్వు కూడా పరిహాసంగా జవాబిస్తావని అనుకున్నాను. కళ్ళలో నిప్పులు కక్కుతూ రౌద్రమూర్తిలా నన్ను ఎదుర్కొంటుంటే చూసి ఆనందించాలని పరిహాసమాడాను. ఇలా బేలవై దుఃఖిస్తావని ఊహించలేదు. నా మాటలు పట్టించుకోవద్దు అంటూ ఎన్నో అనునయ వచనాలతో ఆమెను తన హృదయానికి హత్తుకున్నాడు. అప్పుడు రుక్మిణి శ్రీకృష్ణుడు తనను వదిలివేస్తాడేమో అన్న భయం వదిలి సిగ్గుతో, స్వామి, నేను మిమ్మల్ని గురించి విన్నంత మాత్రాన ఏమీ ఆలోచించకుండా మిమ్మల్ని వరించాను అన్న మీ ఆరోపణ సరియైంది కాదు. ఈ లోకంలోనూ పరలోకంలోనూ సంపూర్ణ మనోరథాలు సిద్ధించేందుకు ఆత్మస్వరూపులైన వారు మీరు. మిమ్మల్ని కోరుకుని ఎన్నుకున్నాను. ప్రభు, నాకు దేని మీద అభిలాష లేదు. అన్ని గుణాలకి ఆశ్రయరూపుడైన మీరు, మీ చరణ సుగంధాలు ఆస్వాదించిన నేను మృత్యువుకు భయపడే ఏ పరపురుషుడికి సేవ ఎలా చేస్తానుకున్నారు? రుక్మిణి మాటలు విన్న శ్రీకృష్ణుడు ప్రేమగా ఇలా అన్నాడు. ప్రేమతో సేవ చేసేవారు నాకు ఎంతోమంది ఉన్నారు రుక్మిణి. కానీ ఏ కోరిక లేకుండా నన్ను ప్రేమించే నీతో సమానులైన వారెవరూ లేరు. నువ్వు గంభీర స్వరూపురాలవు. రుక్మిణి, నన్ను చూడకుండానే నారదముని ద్వారా నా గురించి విని రహస్యంగా నీ ప్రేమలేఖ బ్రాహ్మణుని ద్వారా పంపించి బలవంతంగా ఎత్తుకుపోమ్మని కబురు పంపించావు. అలా నేను నిన్ను ఎత్తుకుని పోయే సమయంలో నీ అన్న రుక్మిణిని విరూపిణి చేయాల్సి వచ్చింది. సత్యకు అమరావతి నుంచి పారిజాత వృక్షం తెచ్చి నాటించినాడు నీవేమైనా కోరిక కోరుకుంటావనుకున్నాను. కానీ ఆ ప్రసక్తే నువ్వు తేలేదు. నీ అన్న రుక్మిణిని మా అన్న బలరాముడు అనిరుద్ధుని వివాహ సమయంలో వధించాడు కదా. ఆ సమయంలో నువ్వెంత హృదయక్షోభ అనుభవించినా పల్లెత్తు మాట అనలేదు. నా పట్ల గల నీ పరిశుద్ధమైన భక్తిభావానికి రుణం తీర్చుకోవడానికి నేను అసమర్థుడను రుక్మిణి అంటాడు.
ఎప్పుడైతే రుక్మిణీదేవికి తాను పట్టపురాణి, కృష్ణుడు తనను విడిచి ఉండలేడు అనే భావనతో రవ్వంత గర్వం ఆమెలో కలిగిందో అప్పుడు కృష్ణుడు నేను నీకు తగినవాడను కాను అంటాడు. ఎప్పుడైతే ఆమె అహంకారం అదృశ్యమైందో అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెను చేరతీశాడు. భక్తుల అహంకారాన్ని స్వామి సహించడు. విషయాసక్తులు, అహంకారులు స్వామిని పొందలేరు. విషయాసక్తి లేనివారు, నిరహంకారులు మాత్రమే పరమాత్ముని అనుగ్రహాన్ని పొందుతారు. గృహస్థాశ్రమంలో భార్యాభర్తలు అన్యోన్య దివ్యప్రేమ కలిగి ఉండాలి, కానీ విషయాసక్తి ఉండకూడదు. పరమాత్మను చేరటానికి గృహస్థాశ్రమము రాజమార్గం. గృహస్థాశ్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ కథంతా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక తరువాత కథలోకి వెళ్దాం. నమో నమస్తే స్తురుషభాయ సాత్వతాం విదూరకాష్ఠాయ ముహుకుయోగినాం నిరస్త సామ్యాతిశయేన రాధసా స్వధామని బ్రహ్మణి రస్యంతే నమః. యదువంశీలకు స్నేహితుడును, భక్తి లేని వారికి సదా సమస్య వంటి వాడును అగు దేవదేవునికి నేను గౌరవపూర్వక వందనములు అర్పించుతున్నాను. భౌతిక ఆధ్యాత్మిక జగత్తులు రెండింటికీ పరమభోక్త అయినప్పటికీ అతడు ఆధ్యాత్మిక జగమున తన ధామమునందు రమించును. అతని దివ్య ఐశ్వర్యములు అపరిమితమైనందున అతనికి సమానులెవ్వరూ లేరు. Sri Madbhagavatam దశమస్కంధం 61వ అధ్యాయం రుక్మివధ. శ్రీ శుకదేవుడు పరీక్షిత్తుకి భాగవత కథని వినిపిస్తున్నాడు. శ్రీకృష్ణుడికి తన 16,108 భార్యలయందు 61,080 మంది పుత్రులు జన్మించారు. వారందరూ గుణ బల రూపాలలో శ్రీకృష్ణునితో సమానమైన వారే. భగవంతుని చూసి రాజకన్యలందరూ నాకు ప్రియమైన వాడంటే నాకు ప్రియమైన వాడని అనుకునేవారు. ఎందుకంటే వారికి తత్వజ్ఞానం లేదు కాబట్టి. వారికి గోవిందుడు ఆత్మారాముడు అని తెలియదు. ఎవరి పదవిని, పరిస్థితిని, స్థితిని బ్రహ్మాదులు కూడా తెలుసుకోలేరో అటువంటి లక్ష్మీపతిని పతిగా పొంది ఆయనపై పెరుగుతున్న ప్రేమతో, చిరునవ్వుల చిద్విలాసాలతో, కొత్త సరిగమలతో, ఉత్సుకతతో, ఉత్కంఠతతో కూడిన సంభాషణల విలాసాలతో ఆయనని వారు నిరంతరం సేవించేవారు. ఒక్కొక్క రాణి వద్ద వందల మంది దాసీలు సేవ నిమిత్తం ఉన్నా కానీ భగవంతుడికి ఆసనం వేయడం, పూజ చేయడం, పాదాలు కడగడం, తమలపాకులు తాంబూలంలా చుట్టి ఇవ్వడం, పాదాలు వత్తడం, వింజామరంతో విసరడం, చందనం సువాసన తైలం పూయడం, పూలమాలలు అలంకరించడం, తలదువ్వడం, పడక అమర్చడం, స్నానం చేయించడం, భోజనం వడ్డించడం మొదలైన ఉపచారాలతో శ్రీకృష్ణచంద్రుడి సేవలు వారే చేసేవారు. 10 మంది పుత్రులు కల ఆ కృష్ణుని రాణులలో ఇదివరకే చెప్పిన 8 మంది పట్టప్రాణులకు జన్మించిన ప్రద్యుమ్నుడు మొదలైన పుత్రుల పేర్లు ఇప్పుడు వర్ణిస్తాను. ప్రద్యుమ్నుడు, చారుదేష్ణుడు, సుదేష్ణుడు, చారుదేహుడు, సుచారుడు, చారుగుప్తుడు, భద్రాచారుడు, చారుచంద్రుడు, విచారుడు, చారుడు. వీరు 10 మంది రుక్మిణీదేవి గర్భంలో జన్మించారు. వీరు ఏ విషయంలోనూ తండ్రి శ్రీకృష్ణునికి తీసిపోరు. భానుడు, సుభానుడు, స్వభానుడు, ప్రభాసుడు, ప్రభానుడు, భానుమానుడు, చంద్రభానుడు, బృహద్భానుడు, అతిభానుడు, శ్రీభానుడు, ప్రతిభానుడు. ఈ 10 మంది పుత్రులు సత్యభామ గర్భజనితులు. సాంబుడు, సుమిత్రుడు, పురుజితుడు, శతజితుడు, సహస్రజితుడు, విజయుడు, చిత్రకేతుడు, వాసుమానుడు, ద్రవిడుడు, క్రతువు. ఈ 10 మంది జాంబవతికి జన్మించారు. వీరచంద్రుడు, అశ్వసేనుడు, చిత్రగుడు, వేగవానుడు, వృషుడు, ఆముడు, శంకుడు, శోభాయమానుడు, వసువు మరియు కుంతుడు. ఈ 10 మంది నగ్నజితికి జన్మించారు. శృతి, కవి, వృషుడు, వీరుడు, సుబాహువు, ఏకభద్రుడు, శాంతి, దర్శుడు, పూర్ణమాసుడు మరియు రోమకుడు అనే ఈ 10 మంది కాళిందికి పుట్టారు. లక్ష్మణకు ప్రబోధుడు, గాత్రవానుడు, సింహుడు, బలుడు, ప్రబలుడు, ఉద్వగుడు, మహాశక్తి, సహుడు, ఓజుడు, పరాజితుడు అనే ఈ 10 మంది పుట్టారు. వృకుడు, హర్షుడు, అనిలుడు, మృదుడు, వర్ధనుడు, ఉన్నాదుడు, మహాసుడు, పావనుడు, బహిని, క్షుధి అనే 10 మంది పుత్రులు మిత్రవిందకు పుట్టారు. సంగ్రామజితుడు, బృహస్సేనుడు, సూర్యుడు, ప్రహరణుడు, అరిజితుడు, జయుడు, సుభద్రుడు, వాముడు, ఆయువు మరియు సత్యకుడు వీరు 10 మంది భద్ర అనే పట్టపురానికి కలిగారు. రోహిణికి దీప్తిమానుడు, తాత్తప్తుడు మొదలగు పుత్రులు కలిగారు. భోజ కటాపురంలో ఉండే రుక్మి కూతురైన రుక్మవతికి ప్రద్యుమ్నుడి ద్వారా అనిరుద్ధుడు అనే మహాబలవంతుడైన కొడుకు జన్మించాడు. వారి పుత్రులు మరియు పౌత్రులు కలిసి కోట్ల మంది యాదవులయ్యారు.
ఈ వివరాలు విన్న తర్వాత పరీక్షిత్ మహారాజు శ్రీ శుకమహర్షిని ఇలా అడిగాడు. ఓ మహాముని, రుక్మి తనకు శత్రువైన శ్రీకృష్ణుడి పుత్రుడు ప్రద్యుమ్నుడికి తన కూతుర్నిచ్చి ఎలా వివాహం చేశాడు? అతను యుద్ధంలో ఓడిపోయినా కూడా శ్రీకృష్ణుని చంపడానికి ఉపాయం వెతుకుతున్నాడు కదా. శ్రీ శుకదేవుడు చెప్పాడు, ఓ మహారాజా, సాక్షాత్తు కామదేవుడి అవతారమైన ప్రద్యుమ్నుడు రుక్మవతి స్వయంవరానికి గుమిగూడిన రాజులందరినీ ఒక్కడే రథంపైన కూర్చుని పోరాడి జయించి ఆమెను అపహరించి తీసుకుని వచ్చాడు. శ్రీకృష్ణుడంటే తిరస్కార భావం ఉన్నా కానీ తన కూతురిని సంతోషపెట్టడం కోసం ఆమెని ప్రద్యుమ్నుడికిచ్చి వివాహం జరిపించాల్సి వచ్చింది. రుక్మి యొక్క ఇంకో పుత్రిక చారుమతిని కృతవర్మ కొడుకు పాణిగ్రహణం చేశాడు. రుక్మి మాత్రం శ్రీకృష్ణునిపై శత్రుత్వం వీడలేదు. అయినా తన చెల్లెల్ని సంతోషపెట్టడం కోసం శ్రీకృష్ణుడి పౌత్రుడు తన దౌహిత్రుడు అయిన అనిరుద్ధుడికి తన మనుమరాల్నిచ్చి వివాహం చేశాడు. శత్రుత్వంతో బాంధవ్యం పొందడం అధర్మం అయినా రుక్మి ప్రేమబంధంలో ఇరుక్కుని అలా చేశాడు. అనిరుద్ధుని వివాహ మహోత్సవంలో రుక్మిణి, శ్రీకృష్ణుడు, సాంబుడు, ప్రద్యుమ్నుడు మొదలైన యాదవులందరూ వివాహానికి ఊరేగింపుతో భోజకటపురికి వెళ్ళారు. వివాహం అయిన తర్వాత కళింగ దేశపు రాజు మరియు మిగతా దేశాల అహంకారవంతులైన రాజులు రుక్మితో ఇలా అన్నారు. ఓ రుక్మి, బలరాముడితో పాచికలాడి ఆయనను గెలుచుకో. రాజులు ఇలా చెప్పగా రుక్మి బలరాముడిని పిలిచి ఆయనతో పాచికలాడసాగాడు. దాంట్లో బలరాముడు మొదట 100, 1000, ఆ తరువాత 10,000 పందెం వేశాడు. ఆ పందాలన్నీ రుక్మి మోసంతో గెలిచాడు. అయినా కళింగ దేశపు రాజు బలరాముడి కేసి చూసి తన పళ్ళు చూపిస్తూ ఎగతాళి చేశాడు. కానీ ఆ ఎగతాళిని బలరాముడు సహించలేకపోయాడు. ఆ తరువాత రుక్మి 1,00,000 కాసులు పందెం వేయగా ఆ పందెం బలరాముడు గెలిచాడు. కానీ రుక్మి ఒప్పుకోకుండా నేనే గెలిచాను అని వాదనకు దిగాడు. అమావాస్య తర్వాత శుక్లపక్ష చంద్రుడిలా రుక్మి కోపంతో 10 కోట్లు పందెం కాయగా ఆ పందెం కూడా ధర్మబద్ధంగా బలరాముడే గెలిచాడు. అయినా కపటంతో నేనే గెలిచాను, కావాలంటే ఇక్కడ ఉన్న సభాసదులను అడగండి, వీళ్ళు యథార్థం చెప్తారు అన్నాడు. అప్పుడు ఆకాశవాణి ధర్మబద్ధంగా పందాన్ని బలరాముడే గెలిచాడు, రుక్మి అబద్ధం చెప్తున్నాడు అని చెప్పింది. ఆ సమయంలో ఆ దుష్టరాజుల చేత ప్రేరేపించబడి రుక్మి ఆకాశవాణి పలుకులను నిరాదరించి బలరాముణ్ణి అపహాస్యం చేస్తూ, నువ్వు గోపాలుడివి, ఆవులను మేపేవాడివి, పాచికలతోటి బాణాలతోటి మేము రాజులం ఆడుకుంటాం, నీకేం తెలుసు వీటి గురించి అని హేళనగా మాట్లాడాడు.
ఈ విధంగా రుక్మి నిరాదరిస్తూ ఉండగా ఎంతో కోపంతో బలరాముడు తన కాలితో తన్ని ఆ మంగళప్రదమైన సభలో రుక్మిని చంపేశాడు. ఆ తరువాత పరిగెత్తుకుపోతున్న కళింగదేశ రాజుని 10 అంగలు వేసి పట్టుకుని గిరగిరా తిప్పి అతని పళ్ళని అంతకు ముందర పళ్ళు చూపించి అపహాస్యం చేశాడని విరక్కొట్టాడు. మిగతా రాజులందరూ బలరాముడు కోపానికి భయపడి పారిపోయారు. ఓ పరీక్షిత్తు, తన బావమరిదిని చంపేసినందుకు శ్రీకృష్ణుడు బలరాముణ్ణి అభినందనించను లేదు, దూషించను లేదు. ఎందుకంటే అలా ఏమైనా అంటే బలరాముడు బాధపడతాడని మౌనం వహించాడు. ఆ తరువాత పెళ్లి కూతురు రోచనని, పెళ్లికొడుకు అనిరుద్ధుడిని రథంలో కూర్చోబెట్టి బలరాముడు మొదలైన యాదవులందరూ శ్రీకృష్ణుని ఆశ్రయంలో అన్ని పనులు చక్కబెట్టుకుని భోజకటపురం నుంచి బయలుదేరి ద్వారకకు చేరుకున్నారు. ఇది Sri Madbhagavatamలో దశమస్కంధంలో 61వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి 62వ అధ్యాయం బాణాసురుడు అనిరుద్ధుని బంధించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.